హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్న వెడ్నెస్డే కదా, ICC ODI rankings వచ్చాయి. సో చాలా చాలా మార్పులు చేర్పులు చోటు చేసుకున్నాయి. సో ఎలాంటి చేంజెస్ వచ్చాయనేది మనం వివరాలకు వెళ్ళిపోదాం. దానికంటే ముందు నిన్న స్టీవ్ స్మిత్ రిటైర్మెంట్ ఇచ్చాడు కదా. సో స్టీవ్ స్మిత్ రిటైర్మెంట్ ఇచ్చిన కొద్దిసేపటికి, అంటే నిన్ననే, Mushfiqur Rahim, Bangladesh cricketer, wicket keeper cum batter, so తను వన్ డే క్రికెట్కి రిటైర్మెంట్ అయితే ప్రకటించడం జరిగింది. ఇప్పటి వరకు two hundred and seventy four matches ఆడిన ముష్ఫికుర్ రహీం మొత్తంగా seven thousand seven hundred and ninety five runs చేయగా two hundred and forty three catches అందుకున్నాడు, ఫిఫ్టీ త్రీ స్టంపింగ్స్ చేశాడు ఇప్పటి వరకు. సో తనైతే అంకిత భావంతో నిజాయితీగా బంగ్లాదేశ్ క్రికెట్కి ఎంతో సేవలు అందించాను అన్నట్టుగా పేర్కొనడం జరిగింది. ఇప్పటివరకు తనకు సపోర్ట్ చేసినటువంటి అందరికీ థ్యాంక్స్ఫుల్ తెలియజేశాడు. టెస్ట్ క్రికెట్లో మాత్రం కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. గత కొన్ని వారాలుగా ఎన్నో సవాళ్ళను స్వీకరించానని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ ఏంటంటే గైస్, పాకిస్తాన్ ఇప్పుడు ఛాంపియన్స్ ట్రోఫీ అయిపోయిన తర్వాత ఏప్రిల్లో మనకు తెలిసిందే, నెక్స్ట్ అంటే ఈ ఆగస్టు నుంచి సెప్టెంబర్ వరకు సెప్ ఇండియాలో ఓడిఐ వరల్డ్ కప్ ప్రారంభం అవబోతుంది కదా ఉమెన్స్ది. సో దాంట్లో భాగంగా క్వాలిఫైయర్ మ్యాచెస్కి హోస్ట్ చేయబోతుంది. దీంట్లో సిక్స్ కంట్రీస్ క్వాలిఫైర్ రౌండ్ ఆడాల్సి ఉంటుంది. ఈ క్వాలిఫైర్ రౌండ్లో టూ టీమ్స్ ఏవైతే ఉంటాయో అవి మెయిన్ మ్యాచెస్లోకి అడుగుపెట్టే అవకాశం ఉంది. దీంట్లో Pakistan, West Indies, Bangladesh, Scotland, Ireland, Thailand ఈ మూడు ఈ ఆరు కంట్రీస్ అయితే క్వాలిఫై రౌండ్కి పోటీ పడబోతున్నాయి. సో మరి ఎవరు క్వాలిఫై రౌండ్ని గెలిచి అర్హత సాధిస్తారని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ICC ODI rankings వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా బ్యాటర్స్ చాలా చేంజెస్ వచ్చాయి గైస్. రోహిత్ శర్మ కిందకి పడిపోవడం, విరాట్ కోహ్లీ పైకి రావడం ఇలా జరిగింది. సో ముందుగా నెంబర్ వన్ శుభ్మన్ గిల్ విఫలమైనా కానీ తన స్థానాన్ని తాను సుస్థిరం చేసుకున్నాడు. Number two Babar Azam, number three Heinrich Klaasen. Heinrich Klaasen fourth నుంచి థర్డ్కి రావడం జరిగింది. Number four Virat Kohli, Virat Kohli sixth నుంచి ఫోర్త్కి రావడం జరిగింది. Number five Rohit Sharma three నుంచి ఫిఫ్త్కి అయితే పడిపోయాడు. Number six Harry Tector, number seven Daryl Mitchell, number eight Shreyas Iyer. Shreyas Iyer వచ్చేసి నైన్త్ ప్లేస్లో ఉన్నటువంటి అయ్యర్ ఎయిత్కి రావడం జరిగింది. Number nine Charith Asalanka and ten Ibrahim Zadran. Allrounders ఆల్రౌండర్స్లో మీరు ఊహించని మలుపులు చోటు చేసుకున్నాయి. ఆఫ్ఘనిస్తాన్ హవా కనిపిస్తుంది, కావాలంటే మీరే చూడండి. Number one Azmatullah Omarzai, number two Mohammad Nabi, number three Sikandar Raza, number four Mehidy Hasan Miraz, number five Mitchell Santner, number six Rashid Khan, number seven Glenn Maxwell, number eight Brendon McMullen, number nine Ravindra Jadeja and ten Ber Gerhard Erasmus. Bowlers number one Maheesh Theekshana తన స్థానాన్ని అలాగే పదిలం చేసుకున్నాడు. Number two Keshav Maharaj, Keshav Maharaj fourth నుంచి రెండు స్థానాలు మెరుగయ్యాడని చెప్పుకోవచ్చు. Number three Matt Henry, number four Vernon Scholtz, number five Rashid Khan, number six Kuldeep Yadav. Kuldeep Yadav fourth place నుంచి సిక్స్త్ ప్లేస్కి అయితే పడిపోవడం జరిగింది. నెంబర్ సెవెన్ నెంబర్ సెవెన్ వచ్చేసి Gurukish Toby, number nine sorry eighth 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 ప్లేస్లో వచ్చేసి Mitch Mitchell Santner, number nine Shaheen Afridi and ten Adam Zampa. So friends, ఇవి ఈ వారం ICC ODI rankings. మీకు ఏ విధంగా అనిపించింది? మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.